నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. తెలంగాణ పాలిటిక్స్లో అసలు పొలిటికల్ లైఫ్లోనే కేసీఆర్ శకం ముగిసిందని అనుకోవచ్చా? ఈ మాట నేను అన్నానంటే ఖచ్చితంగా కేసీఆర్ ఫ్యాన్స్కి అలాగే brs ఫ్యాన్స్కి కూడా విపరీతమైన కోపం వచ్చేస్తుంది. అంటే కనిపిస్తే పట్టుకొని తన్నేయాలనిపిస్తుంది. అంత పెద్ద పొలిటికల్ స్టాల్వర్ట్ కేసీఆర్ రాజకీయ శకం ముగిసిందని అంటావా అని వాళ్ళు అడగొచ్చు. కానీ ప్రస్తుత పరిస్థితులు చూస్తే మాత్రం ఆ మాట వాడక తప్పలేదు. ఎందుకని అంటే ఇప్పుడు అసలు brs ఎవరి చేతుల్లో ఉంది? కేసీఆర్ చేతుల్లో పగ్గాలు ఉన్నాయా? కారు కీస్ కేసీఆర్ చేతిలో ఉన్నాయా? లేకపోతే ఇంకా ఎవరి చేతిలోకైనా వెళ్ళాయా? ఇన్నాళ్ళు ఊరుకునేవారా కేసీఆర్? నిజంగా కేసీఆర్ చేతిలో అంత పవర్ కనుక ఉండింటే గతంలో లాగా, అంటే గతంలో ఒకసారి కేటీఆర్ని సీఎం చేస్తున్నారు, ఆ సీఎం పగ్గాలు పార్టీ పగ్గాలు అంతా కూడా ktr చేతిలోకి వెళ్ళిపోతున్నాయి, కేసీఆర్ ఆరోగ్యం బాగోలేదు అని చెప్పేసి brs పార్టీ నుంచే మాటలు వచ్చిన సందర్భంలో పార్టీ మీటింగ్లో కేసీఆర్ సివియర్ వార్నింగ్ ఇచ్చారు. నన్ను కాదని ఇటువంటి మాటలు బయటకు వస్తే బండకేసి బాది బయటకి విసిరేస్తానని. కానీ అలాంటి కేసీఆర్ ఇన్ని రోజుల నుంచి brs పార్టీలో ఇంత లుకలుకలు కదులుతుంటే ఎందుకని మౌనంగా ఉన్నారు? ఎప్పుడు మైక్ ముందుకొచ్చి లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చే కేసీఆర్ అసలు కనీసం పెదవులు విప్పకపోవటం, మీడియాకి కనిపించకపోవటం, ఎర్రవెల్లి ఫామ్ హౌస్ నుంచి బయటకు రాకపోవటం, ఇవన్నీ చూస్తుంటే అసలు ఏమైంది కేసీఆర్కి, ఏమైంది బీఆర్ఎస్కి అనే అనుమానాలు తెలంగాణ ప్రజల్లో విపరీతంగా కదులుతున్నాయి. ఈ అనుమానాలే విపరీతమైన ఆలోచనలకు కూడా దారితీస్తున్నాయి. కేసీఆర్ ఎందుకని ఇంత మౌనంగా ఉన్నారంటే ఆయన చేతిలో పవర్ లేదా? పార్టీ ఆయన చేతిలో నుంచి చేజారిందా? ఎవరి చేతిలోకి వెళ్ళింది? ఒకవేళ చేజారితే సంతోష్ రావు చేతుల్లోకా, harish rao చేతుల్లోకా, ktr చేతుల్లోకా? ktr, సంతోష్, harish rao, కవిత ఈ నలుగురిని మేనేజ్ చేయలేకపోతున్నారా కేసీఆర్? ఎందుకు ఇలా జరుగుతోంది అనే అనుమానాలు విపరీతంగా వస్తున్నాయి ప్రజల్లో. అయితే ఒక్కసారి కేసీఆర్ కనుక మీడియా ముందుకు వచ్చి మాట్లాడితే ఈ అనుమానాలు అన్నీ కూడా పటాపంచలైపోతాయి. ఆయన ఒక్క ప్రెస్ మీట్ పెడితే చాలు, ఆయన ఒక్క మాట మాట్లాడి క్లారిటీ ఇస్తే చాలు, ఈ అనుమానాలు అన్నీ తేలిపోతాయి. కానీ ఆయన బయటికి రావటం లేదు. అంటే పేగుబంధం ఒక పక్క, పార్టీ ఒక పక్క, కుటుంబ సభ్యులు ఒక పక్క, ఎటూ తేల్చుకోలేని పరిస్థితిలో నడి మధ్యలో ఉండిపోయారు కేసీఆర్. అందుకనే ఆయన బహుశా పెదవి విప్పడం లేదు, మాట్లాడడం లేదు, ఈ మోగనోము పట్టారు అని అనుకోవాలి. సో ఇక చూసుకుంటే అసలు బీఆర్ఎస్లో ఇంత సంక్షోభం రావడానికి ప్రధాన కారణాలు ఏంటి? ఆస్తి గొడవలా, లేకపోతే ఆధిపత్యం గొడవలా? ఆస్తి గొడవలా అంటే కాదు, ఎవరికి తక్కువ లేదు, ఎవరికి ఎక్కువ లేదు, అందరికీ బాగానే ఆస్తులు సమకూరాయి. రెండు వేల పద్నాలుగులో చూసుకుంటే అప్పటికి brs పార్టీ ఏదైతే టీఆర్ఎస్గా ఉండేదో అప్పుడు పార్టీ అధికారంలోకి రాకముందుకి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తర్వాతకి కంపేర్ చేస్తే కేసీఆర్ ఫ్యామిలీ, కల్వకుంట్ల ఫ్యామిలీకి ఆస్తుల విషయంలో చాలా వ్యత్యాసాలు వచ్చాయి. ఆస్తులు విపరీతంగా పెరిగాయి. అప్పుడున్న ఆర్థిక పరిస్థితి వేరు, ఇప్పుడున్న ఆర్థిక పరిస్థితి వేరు, అప్పుడు వాళ్ళ లైఫ్ స్టైల్ వేరు, ఇప్పుడున్న లైఫ్ స్టైల్ వేరు అని చెప్పేసి అటు కాంగ్రెస్ పార్టీ వర్గాలు చెప్తున్నాయి, ఇటు బీజేపీ వర్గాలు కూడా చెప్తున్నాయి. అంటే అవినీతి చేసి పెంచుకున్నారా, బిజినెస్లు చేసి పెంచుకున్నారా అనేది విచారణల్లో తేలాలి. చాలా కేసులు కూడా ఇప్పుడు కల్వకుంట్ల ఫ్యామిలీ మీద ఉన్నాయి. ఎగ్జాంపుల్ కాళేశ్వరం కావచ్చు, లేకపోతే ఎలక్ట్రిసిటీకి సంబంధించి కావచ్చు, లేకపోతే మరొకటి మరొకటి కావచ్చు. ఏవైనా కానీ ఈ ఆస్తుల తగాదాలు అయితే కాకపోయి ఉండొచ్చు అనేది పొలిటికల్ అనలిస్టుల వాదన. మొత్తానికి ఈ గొడవలన్నీ కూడా ఆధిపత్యానికి సంబంధించినవే. అంటే కేసీఆర్ తర్వాత ఆ సీట్లో అధినేత అనే సీట్లో ఎవరు కూర్చోవాలి అనే దాని మీదే చర్చ అంతా ఎక్కువగా జరుగుతుంది. మొత్తానికి చూస్తే కేసీఆర్ కోసం ఎక్కువగా కష్టపడింది harish rao అని చెప్పేసి harish rao వర్గం అంటుంది. లేదు, harish rao కి అసలు పార్టీ పెట్టడమే ఇష్టం లేదు, ఏదో ఒక పార్టీలో ఉండి మనం అలాగా సంపాదించుకోవచ్చు, లేకపోతే అధికారాన్ని అనుభవించవచ్చు అని చెప్పేసి harish రావే అన్నారు అని చెప్పేసి కవిత వర్గం చెప్తోంది. ktr కూడా ఆల్మోస్ట్ అంటే అటువైపు అంటే అటువైపు, ఇటువైపు ఇటువైపు అంటే ఇటువైపు అన్నట్టుగా ఉంటున్నారు, ఎటు తేల్చుకోవడం లేదు. ktr కూడా ఆ అధిపతి అనే కుర్చీయే కావాలి. భారతీయ రాష్ట్ర సమితి అనే పార్టీకి అధిపతి ktr అని అనిపించుకోవాలని ఆయనకి ఉందని చెప్పేసి ఈ రెండు వర్గాలు ఆపాదిస్తున్నాయి, అనుమానిస్తున్నాయి. సో మొత్తం మీద ఒకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు చాడీలు చెప్పుకున్నట్టే ఉంది. కానీ ఈ సమస్య పరిష్కారం అయ్యి ఒక తీరుకు తీసుకొచ్చేలాగా కనిపించడం లేదు. ఈ విషయంలో ktr ఎంత మదన పడుతున్నారు అనేది మాత్రం బయట కనిపించకపోయినా డెఫినెట్గా సొంత పిల్లలు అంటే సొంత కొడుకు కూతురు అలాగే దగ్గరికి తీసి రాజకీయ అడుగులు వేయించిన harish rao, అలాగే తన వెంట తిప్పుకొని చిన్నప్పటి నుంచి కూడా తన దగ్గరే పెంచుకుని పెద్ద చేసిన సంతోష్ రావు, వీళ్ళ నలుగురి మధ్య కుమ్ములాట వస్తే ఎటువైపు నిలబడతారు కేసీఆర్? అసలు ఆయన కుటుంబాన్నే చూసుకోగలుగుతారా, లేకపోతే ఇటు పార్టీని బలోపేతం చేయడానికే ప్రయత్నం చేస్తారా? అసలు ఇంతకు ముందు కేసీఆర్ని చూస్తే ఇప్పటి కేసీఆర్ని చూస్తే చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. అధికారం లేనప్పుడు అంటే రెండు వేల పద్నాలుగుకి ముందు ఆయన చాలా అగ్రెసివ్గా ఉండేవారు, ప్రభుత్వం మీదకి ఒంటికాలు మీద వెళ్ళేవారు. ప్రభుత్వం తీసుకున్న విధానాలు తెలంగాణకి వ్యతిరేకంగా ఉన్న టైంలో ఆయన నిప్పులు కురిపించారు ప్రభుత్వం మీద. కానీ ఇప్పుడు చూస్తే సైలెంట్గా ఉండిపోయారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంతా మంచే చేస్తుందంటే జనరల్గా ప్రభుత్వం అంటే ఎక్కడో ఒక చిన్న లోపం జరిగితే జరగవచ్చు, జరగలేదు అని అనడానికి కూడా లేదు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను నిందిస్తున్నానని కాదు, ప్రభుత్వం అన్నాక ఎక్కడో చిన్న చిన్న లోపాలు జరుగుతాయి. అయితే కేసీఆర్ గనక ఫామ్లో ఉండింటే గనక ఈ చిన్న లోపాలనే భూతద్దంలో చూపించి ప్రజల దృష్టికి తీసుకువెళ్ళేవారు, అసలు ప్రభుత్వాన్ని దునుమాడేవాళ్ళు. కానీ ఇప్పుడు అసలు ఆ పరిస్థితే కనిపించడం లేదు.
ఆయన అసలు బయటకు వచ్చిన పరిస్థితే మన కళ్ళకే కనిపించడం లేదు. ప్రభుత్వాన్ని వ్యతిరేకించడం పక్కన పెడితే అసలు revanth reddy ఎప్పుడు చూసినా అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి రండి, అసెంబ్లీకి రండి అని చెప్పేసి పదే పదే రెచ్చగొట్టినట్టు మాట్లాడిన కేసీఆర్, గతంలో ఉన్న కేసీఆర్ అయితే ఖచ్చితంగా వచ్చి ఉండేవారు. పాత కేసీఆర్ అయితే అసెంబ్లీలో అడుగు పెట్టుండేవారు. కానీ ఇప్పుడు కేసీఆర్కి ఏమైంది? ఎందుకని ఆ పాత కేసీఆర్ ఎందుకని బయటకు రావటం లేదు? ఆ పౌరుషం, ఆ రోషం, ఆ ఉక్రోషం అంతా ఏమైంది? ఎందుకని కేసీఆర్ ఇంత వెనకడుగు వేస్తున్నారు అనే ఒక భావన కూడా తెలంగాణ ప్రజల్లో చూసే ప్రజల్లో కలుగుతోంది. అంటే దీని వీటన్నిటిని బట్టి చూసే నేను ఫస్ట్లో ఆ మాట వాడాను, కేసీఆర్ రాజకీయ శకం ఇక ముగిసిందా అని చెప్పేసి. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? కేసీఆర్ ఎందుకు మోగనం పట్టారు? ఎందుకు మౌనంగా ఉంటున్నారు? ఈ మౌన దీక్షకి కారణం ఏంటి? భవిష్యత్తులో brs పార్టీ మరలా ఇంతకు ముందులాగా పుంజుకుని పూర్వ వైభవం తెచ్చుకోగలుగుతుందా? కేసీఆర్ తన కుటుంబంలో ఉన్న సమస్యలన్నిటినీ పరిష్కరించి బిడ్డలందరినీ ఏకతాటి మీదకి తీసుకొచ్చి అటు పార్టీని ఇటు ఫ్యామిలీని ఈక్వల్గా బ్యాలెన్స్ చేయగలిగే స్థాయికి మళ్ళీ చేరుకుంటారా? మీ అభిప్రాయాలని కామెంట్ రూపంలో తెలియచేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.